2006 నుంచి ఈ రోజు వరకు యేసుక్రీస్తు వారిని ఉన్నతంగా చూపించింది మన ఆత్మీయ తండ్రి. దేవుడని సమాజానికి తెలియపరిచింది మన ఆత్మీయ తండ్రి. ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు వారు అనేటప్పటికీ రోషం కలిగినటువంటి వాడిగా లేచాడు, మీసం మెలివేశాడు, జబ్బ చరిచాడు, తొడగొట్టాడు. ఎవరి గురించి? ఈరోజు చచ్చిపోతున్నారు, మీసాలు తిప్పాలా, జబ్బలు చరచాలా, తొడలు చరచాలని. ఎవరి కోసం మీసం తిప్పాడు ఆయన? ఎవరి కోసం జబ్బ చరిచాడు ఆయన? ఎవరి కోసం తొడగొట్టాడు ఆయన? యేసుక్రీస్తు వారి గురించి, వాక్యం గురించి, దేవుని గురించి చెప్పండి. అంతే తప్ప రే దమ్ముంటే రండిరా నా దగ్గరికి అన్నాడా? ఏమండి, నీకు నాకు ఛాలెంజ్ అని కుస్తీ పెట్టి రండి జబ్బలు చరిచాడు. సిక్స్ ప్యాక్ ఏమైనా చూపించాడా? ఏమండి, ఏ బలాన్ని చూపించాడు ఆయన? మీసం అంటే రోషం, జబ్బ చరచటం, తొడ చరచటం, ఇవన్నీ ఏంటిది? దేవుడు గురించి జబ్బ చరిచింది, తొడ కొట్టింది, మీసం తిప్పింది క్రీస్తు గురించి. క్రీస్తు సిలువ వేయబడలేదన్న వారి గురించి, క్రీస్తు సిలువ వేయబడలేదన్న వారి గురించి, బైబిలు బండారం తప్పులు పుట్ట అనేటువంటి వారి గురించి, మత ఛాందసవాదుల గురించి ఆయన తొడగొట్టింది, మీసం తిప్పింది, రోషంగా మాట్లాడింది.